Welcome to Kanuka TV. Congress minority సభ్యులు ఇచ్చిన సమాచారంతో బోరబండ పోలీస్ స్టేషన్లో టీఆర్ఎస్ సోషల్ మీడియా కృషంకుపై కేసు నమోదు. జూబ్లీహిల్స్ ఎర్రగడ్డ కోహినూరు గ్లాస్ ఫ్యాక్టరీ సమీపంలో ఉన్న ముస్లిం శ్మశాన వాటిక కోసం కాంగ్రెస్ ప్రభుత్వం సోమవారం రోజు ఫహీం ఖురేషి ప్రెస్ మీట్తో తెలపడం జరిగింది. ముస్లింలకి శ్మశాన వాటిక ప్రభుత్వం ఆమోదించిందని తెలిపారు. 2 ఎకరాల భూమి శ్మశాన వాటిక కొరకే అని ఇవ్వడం జరిగిందన్నారు. దాని విషయంపై శశాంక్ అనే వ్యక్తి తప్పుడు వార్తలు మరియు తప్పుదారి పట్టించే పోస్టులను వైరల్ చేస్తున్నాడని ఆరోపిస్తూ కాంగ్రెస్ కార్యకర్తలు బోరబండ పోలీస్ స్టేషన్లో బీఆర్ఎస్ సోషల్ మీడియా అడ్మినిస్ట్రేషన్ క్రిషాంక్పై ఫిర్యాదు చేశారు. కేసు నమోదు చేసి విచారణ చేస్తామని తెలిపారు.
నేను జూబ్లీహిల్స్ అసెంబ్లీ యూత్ కాంగ్రెస్ ప్రెసిడెంట్ మాట్లాడుతున్నాను. నిన్న ఏదైతే ఎర్రగడ్డ డివిజన్లో మంచి పని జరిగింది, గత 10-15 సంవత్సరాల నుంచి మా ముస్లిం సోదరులు అందరూ దాని వెనకాల ఫైట్ చేస్తూ ఉన్నాం. మా పెద్దలు ఎర్రగడ్డ నుంచి జూబ్లీహిల్స్ కాన్స్టిట్యూన్సీ చాలామంది పెద్దలు దాని గురించి 10-15 ఇయర్స్ దాని వెనకాల ఫైట్ చేస్తూ ఉన్నారు. అదేవిధంగా బీఆర్ఎస్ గవర్నమెంట్లో కూడా చాలాసార్లు అడుగుతూ ఉంటే వాళ్ళు మాకు ముస్లిమ్స్ అందరికీ జూబ్లీహిల్స్లో మోసం చేసిర్రు. సో మా ఫహీం ఖురేషి సాబ్ ఎప్పటి నుంచో కాని పని నిన్న పని అయితే జరిగింది. మాకు 7,500 స్క్వేర్ యార్డ్స్ అలాట్ చేయడం జరిగింది. సో ఎవరో కిషన్ అని చెప్పి అంట బీఆర్ఎస్ లీడరు, ఆయన ఫహీం ఖురేషి సాబ్కి బ్లేమ్ చేస్తుండు. ఖబర్దార్ కిషన్, ఎవరైతే నువ్వు ఉన్నావో ఖబర్దార్, మా జూబ్లీహిల్స్లో కనిపిస్తే మా ఆడవాళ్ళందరూ నీకు తరిమి తరిమి కొడతారు. ఖబర్దార్, మొత్తం ఎంక్వైరీ చేసుకో దీనికి. అర్థమవుతుందా కిషన్? నేను యూత్ కాంగ్రెస్ జూబ్లీహిల్స్ అసెంబ్లీ నుంచి మాట్లాడుతున్నా. మా అందరు మీ వెనకాలనే ఉన్నాడు. నువ్వు ఏడైనా కనిపిస్తే మేము ఏందో చూపిస్తాం. ఖబర్దార్ కిషన్.
सबसे आगे माफी मांगना, सबसे आगे माफी मांगना।
నువ్వు బోరా, అదే కిషన్, నువ్వు బోరాబండ చౌరస్తాలో వచ్చి మా ఫహీం ఖురేషి సాబ్కి
సారీ
సారీ చెప్పాలి.
मुस्लिम्स अंदर।
बोल दिया ना.
ठीक है भाई, क्लोज करो.